హలో అండి, welcome to Sukkusiva vlogs. నేను మీ సుకన్య. గాయస్ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. I hope మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సారీ అందరికీ కొంచెం డిలే అయ్యింది వీడియోస్ పెట్టడం. నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. అయినప్పటికీ మీరంతా కూడా నా వీడియోస్ చూసి నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేశారు. Thank you so much. ఇంకా నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. ఇంకా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోతే, చాలా మిస్ అయ్యాను. ఈ పృథ్వీ ఎలిమినేషన్ అయిపోయాడు, తేజ ఎలిమినేట్ అయ్యాడు. సో వాళ్ళ వీడియోస్ అంతా కూడా పెట్టలేకపోయాను. కానీ ఇన్ఫర్మేషన్ అయితే చూస్తూ ఉన్నాను కానీ బట్ వీడియోస్ చేయలేకపోయినాను, కొంచెం సహకరించలేదన్నమాట బాడీ. సో అదన్నమాట. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. Bigg Boss season 8 14th week nominations కూడా అయిపోయినాయి. అంటే ఆఖరి వీక్ నామినేషన్స్ కూడా జరిగిపోయింది కదా. సో ఈ వీక్లో సెకండ్ ఫైనలిస్ట్కి సెలెక్ట్ చేయడానికైతే టాస్క్లు అయితే పెడుతూ ఉన్నారన్నమాట హౌస్లో. నిన్న ప్రేరణ మాత్రం ఒక రేంజ్లో కుమ్మేసింది. టాస్క్లు మాత్రం చాలా బాగా ఆడింది. ఇన్ని రోజులు కొంచెం డల్ అయినప్పటికీ 2 డేస్ నుంచి అయితే అమ్మాయి మళ్ళీ పుంజుకుంటుంది. సో ఈ రకంగానే ఆడిందని అంటే మాత్రం టాప్ 5లో పక్కా ఉంటుంది. సో అందులో ఏ డౌటు లేదు. అండ్ ప్రేరణకి ఓటోపిఎల్ వచ్చింది. తను ఇన్ఫినిటీ రూమ్కి వెళ్ళి ఆడియన్స్తో కూడా కనెక్ట్ అయిందన్నమాట. సో తర్వాత అయితే సెకండ్ ఫైనలిస్ట్ని సెలెక్ట్ చేయడానికి టాస్క్లు అయితే జరుగుతూ ఉన్నాయి కదా. అయితే ఈ రోజు జరిగిన 2 టాస్కులు ఎవరైతే విన్ అవుతారో వాళ్ళిద్దరికీ కూడా ఓటోపిఎల్ అనేది వస్తుందన్నమాట. ఆడియన్స్తో ఇంటరాక్ట్ అవ్వచ్చు. అయితే ఇక్కడ టాస్క్ వచ్చేసరికి ఫస్ట్ క్రాసింగ్ the paths అనే టాస్క్ పెట్టారు కదా. సో ఇది చాలా కష్టమైంది. వాళ్ళు ఒక తాడు చుట్టుకొని ఎవరికి వాళ్ళు ఆ తాడు ముడులు విప్పుకుంటూ నెక్స్ట్ బయట వచ్చేసరికి ఒక రోప్ ఉంటుంది. ఆ రోప్కి వాళ్ళ తాడుని అనేది చుట్టాలి. ఎవరు ఫస్ట్ వచ్చి చుడితే వాళ్ళు విన్ అయినట్టు అన్నమాట. సో అంతేగాని ఇక్కడ ఏ కలర్కి ఆ కలరే చుట్టాలనేది అయితే ఏం రూల్ లేదనుకుంటాను. బట్ ఇక్కడ నబీల్కి ప్రేరణకు మాత్రం ఒక రేంజ్లో గొడవ జరిగింది. టాస్క్ అయితే అందరూ చాలా బాగా ఆడారు. బట్ ఫస్ట్ వచ్చి చుట్టింది మాత్రం నబీల్, తర్వాత వచ్చేసరికి గౌతమ్, తర్వాత ఏమో రోహిణి, ఆ తర్వాత ప్రేరణ, లాస్ట్ నిఖిల్ వచ్చాడనమాట. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే నబీలు సరిగ్గా ఆ తాడుని అనేది అక్కడ కొంచెం ముడులు ఉన్నాయి కదా, ఆ ముడులు లేకుండా స్ట్రైట్గా చుట్టలేదన్నమాట. రౌండ్గా అంతే గజిబిజీగా చక్కెర బక్కరగా ఉందన్నమాట. సో అలా ఉండడం వల్ల ఏంటంటే ప్రేరణ దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. సో నువ్వు ఇది కరెక్ట్గా చుట్టలేదు, ఇలా కాదు కదా ఉండాల్సింది అని చెప్పేసి ప్రేరణ అంటే దానికి నబీలు అతని లాంగ్వేజ్లో అతను మాట్లాడుతూ ఉంటాడు కదా, ఓ ఉరకడము ఇట్లా అంతా చేస్తూ ఉంటాడు కదా. సో అలా చేసి ఇంకా ఇద్దరు ఫుల్ గొడవలు అయితే వేసుకున్నారన్నమాట. ఇంకా మనం ఆల్రెడీ ప్రోమోలో చూసే ఉన్నాము, ఏంటి నేను ఇప్పుడు చేసింది రాంగా అనేసి నబీల్ అంటున్నాడు. అవును ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి ఆ అమ్మాయి అంటుందన్నమాట. సో తను ఒకవేళ కాకపోతే నెక్స్ట్ గౌతమ్ విన్ అవుతాడు ఆ టాస్క్లో. సో తర్వాత వచ్చేసరికి ఎవరు రోహిణి ఉందన్నమాట. కానీ అతను చుట్టడం అనేది రాంగ్ అనేసి తన ఒపీనియన్. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ అవినాష్ సంచాలకగా చేశాడు. అవినాష్ ఏంటంటే అవినాష్కి ఎందుకో నబీల్కి హెల్ప్ చేయాలని ఉంటుంది, నిఖిల్కి అంతగా చేయాలని ఏం ఉండదు. తనకి ఫస్ట్ నుంచి కూడా నిఖిల్ని నామినేట్ చేస్తూ వచ్చాడు. ఇక్కడ నిఖిల్ని కన్సిడర్ చెయ్యట్లేదు, ఎందుకంటే ఏ కలర్ వాళ్ళు ఆ కలర్ రోప్కే చుట్టాలి. ఇక్కడ ఎందుకు తను రెడ్ కలర్ చుట్టాల్సింది ఎల్లో కలర్కి ఎందుకు చుట్టాడు, ఎల్లో కలర్ రోప్కి ఎందుకు చుట్టాడు అని చెప్పేసి అవినాష్ పాయింట్ అన్నమాట. దానికి ప్రేరణ కూడా ఇంకా మాట్లాడుతూ ఉంది, అలా ఏం లేదు, ఫస్ట్ వచ్చి ఎవరైతే చుడితే వాళ్ళే విన్నా కానీ ఇక్కడ ఏ కలర్కి ఆ కలరే చుట్టాలని ఏం రూల్ బుక్లో లేదని చెప్పేసి తను మాట్లాడుతూ ఉందన్నమాట. సో ఈ రకంగా నిజంగా నిఖిల్కి పెద్ద అన్యాయమే జరిగింది. అంటే ఇంకా నిఖిల్ లాస్ట్లో ఉన్నాడు, అక్కడ నిఖిల్ని తీసేసాడంటే నెక్స్ట్ దానికి నిఖిల్ రాలేడు కదా. సో ఆ వేలో ఇంకా నిఖిల్ని తీసేయాలనేసి అవినాష్ ప్లాన్ అన్నమాట, నబీల్కి సపోర్ట్ చేయాలనేసి. బట్ అలా ఏం జరగదులేండి. సో అదన్నమాట. మొత్తానికైతే నబీల్ విన్ అయ్యాడు ఫస్ట్ టాస్క్ వచ్చేసరికి. సో నబీల్కి ఓటపిఎల్ వచ్చింది. అండ్ సెకండ్ టాస్క్ వచ్చేసరికి నిఖిల్ కుమ్మేశాడు, నిఖిల్ విన్ అయ్యాడు. సో నిఖిల్కి ఇది ఓటపిఎల్ వచ్చింది. సో ఆడియన్స్తో కూడా కనెక్ట్ అయ్యాడు అనమాట. సో ఈరోజు జరిగిన రెండు టాస్కుల్లో నబీల్ అండ్ నిఖిల్ అయితే విన్ అయ్యారు. సో ఇదన్నమాట. ఇంకా నెక్స్ట్ జరగబోయే టాస్కుల్లో ఎవరు విన్ అవుతారు, అసలు సెకండ్ ఫైనలిస్ట్ ఎవరు అనేది మనం చూడాలి. సో నెక్స్ట్ ఇంకొకటి ఓటింగ్ గురించి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఎవరు లీస్ట్లో ఉన్నారు, ఎవరు టాప్లో ఉన్నారు అనేది నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో మీకు కనుక వీడియో నచ్చుంటే ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.